మొత్తం అంతా గవర్నమెంట్ అంతా ఆ విధంగా ఎందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నారంటే రైతులకు దానివల్ల మేలు జరుగుతాయనే ఒక సదుద్దేశంతో మాత్రమే. మీరు ఎవరో చెప్పిన అపోహ మాటలు, రెచ్చగొట్టే మాటలు ఇట్లాంటివన్నీ విని మీరు ఆ భ్రమలోంచి ఒకసారి బయటికి రావాల్సి ఉంటుంది. దానికి ఎవరన్నా కానీ వ్యతిరేక చర్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే చర్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అది ట్రేడర్స్ కానీ ఎవరైనా ఎవరు చేస్తుంటే వాళ్ళందరూ వాళ్ళందరి మీద దృష్టి అయితే ఖచ్చితంగా ఉంది. రైతుకు మేలు జరగాలనే ఉద్దేశం మాత్రమే ఆన్లైన్ ద్వారా చేయాలనే ఉద్దేశం. దాంట్లో రైతులకు నష్టం వచ్చే పని అంటే ఏది జరగదు, చేయరు కూడా. మీకు ఒకసారి మీరు ఈనాం టెండర్లో మీకు రేటు ఓపెన్ అయిన తర్వాత మీకు నచ్చకుంటే మళ్ళీ రెండోసారి కూడా మాకు ఈ రేటు నచ్చలేదని మళ్ళీ మీరు మీది మీ మీ లాట్ను ఒప్పుకోకుండా కూడా జరుగుతుంది. మళ్ళీ రెండోసారి కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. లేదు రెండోసారి కాలేదు మూడోసారి కూడా ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని రైతులకు.